Hello friends, good afternoon. తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. హలో, తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ట్యూస్డే స్పెషల్ ఏం తిన్నారు? ఇంకా చెప్పాలి మీరే.
Hi, good good afternoon. P R P creations hi అండి, తిన్నారా? మీ పేరండి? Hello at the rate M S queen zero four hi sister, good evening అండి. సారీ, గుడ్ ఆఫ్టర్నూన్ సిస్టర్, తిన్నారా? ఏం చేస్తున్నారు? Sreeja hi Sreeja. Siri okay Siri sister, తిన్నారా? లైక్ చేయండి సిస్టర్, లైవ్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా. తిన్నా. ఏంటి స్పెషల్? ఏంటి స్పెషల్ సిస్టర్? సిస్టర్స్ ఇద్దరు లైక్ చేయండి, లైవ్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను లైక్ చేసా. Thank you sister, thank you for your supporting. తిన్నా సిస్టర్, మీరు తిన్నారా? నేను కూడా తిన్నా సిస్టర్, తినేసి లైవ్ స్టార్ట్ చేసా. లైక్ చేసా, thank you sister. ఎక్కడి నుంచి సిస్టర్? సిస్టర్ మీకు ఛానల్స్ ఉన్నాయా? సిరి సిస్టర్ ఛానల్ ఉందా మీకు? నన్ను మిమ్మల్ని సిస్టర్ ఫస్ట్ టైం కదా మీరు నా లైవ్కి రావడం. నాకు ఉంది సిస్టర్. నా ఛానల్ని సబ్ చేసుకున్నారా సిస్టర్? నా ఛానల్ని సబ్ చేసి కామెంట్ చేయండి. ఆఫ్టర్ లైవ్ నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? Madhu crafts creations hi sister, good afternoon sister. తిన్నారా? ఏం చేస్తున్నారు? చేస్తా చేయండి సిస్టర్, సబ్ చేసుకొని కామెంట్స్ చేయండి. నేను కూడా చేస్తా. డైలీ లైవ్కు రండి, మీకు కూడా నా ఛానల్ నుంచి గిఫ్ట్స్ చాలా వస్తాయి, ఓకేనా? Like done, thank you sister. A two likes ఏ ఉన్నాయి, మరి మీకు ఎన్ని కనిపిస్తున్నాయి? ఎవరో లైక్ ఇవ్వడం మర్చిపోయారు. సబ్స్క్రైబ్ చేసా, ఓకే thank you sister. ఎక్కడి నుంచి సిస్టర్?
సిస్టర్ ఎక్కడి నుంచి మీరు? త్రీ నా? నాకు టూనే కనిపిస్తుంది. ఏంటి స్పెషల్ సిస్టర్ ఈరోజు? హెచ్వైడీనా? ఎక్కడ సిస్టర్? మాది కూడా సేమ్ కదా. నైన్ మెంబర్స్ ఉన్నారు, ఎందుకు హైడ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నారా? చేయండి, ఎలానైతే నేను సపోర్ట్ వస్తుంది కదా మీ నుంచి. అమీర్పేట అవునా సిస్టర్? మాది ఎల్బీ నగర్ సిస్టర్. అమీర్పేట ఉందా నగర్? ఓకే సిస్టర్, నాకు అంతా తెలియదు. జై శ్రీరామ్. శుభ మధ్యాహ్నం sister. Thank you brother. Like sister, three likes. Thank you brother. మాది నల్గొండ డిస్టిక్ సిస్టర్. అవునా, ఎక్కడ బ్రదర్? మీ పేరు? జై నేతన్న. సిరి అక్క చెప్పండి సిస్టర్, ఎక్కడి నుంచి నేతన్న? మీ పేరు చెప్పగలరా? నా పేరు శ్రీనివాస్ సిస్టర్, చౌటుప్పల్ దగ్గరలో. అవునా, ఫస్ట్ టైం వచ్చారు కదా బ్రదర్. నా ఛానల్ని సబ్ చేయండి, కామెంట్స్ చేయండి. మీకు ఛానల్ ఉంటే నేను రిటర్న్ గిఫ్ట్ చేస్తా. ఓకేనా బ్రదర్? తిన్నా బ్రదర్, మీరు తిన్నారా? నాకు ఛానల్ ఉంది సిస్టర్, మీరు సబ్ చేశారా?
అవునా, thank you brother. అలాగే కామెంట్ కూడా చేయండి. ఎందుకు అంటే నేను రిటర్న్ గిఫ్ట్ చేయాలి కదా, సో అందుకోసమని అడుగుతున్నా. సిస్టర్, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కింద ప్రొఫైల్ బ్లాక్ వచ్చి future not unavailable unavailable this video అని చూపిస్తుంది. నా ఓన్ వాయిస్ ఇస్తూ నేను అంటే డైరెక్ట్ గ్యాలరీ నుంచి అప్లోడ్ చేస్తున్నారా, లేదంటే యూట్యూబ్కి వెళ్ళి లైవ్ అని ఉంటుంది కదా షార్ట్స్ అప్లోడ్ అని, అలా చేస్తున్నారా? బాయ్. ఉండండి సిస్టర్, క్వీన్ సిస్టర్ ఉండండి. ఏమైనా వర్క్ ఉందా చెప్పండి సిస్టర్, వర్క్ ఉందా? షార్ట్స్లోనే కరెక్టే సిస్టర్, షార్ట్స్లోనే వస్తుంది. బట్ మీరు అప్లోడ్ చేసేటప్పుడు గ్యాలరీ డైరెక్ట్ అప్లోడ్ చేస్తున్నారా, లేకపోతే యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసి అక్కడ షార్ట్స్ అప్లోడ్ అని వస్తుంది కదా, అట్లా చేస్తున్నారా అని అడుగుతున్నా. నేతన్న బ్రదర్ ఉన్నారా? హలో, ఉన్నవాళ్ళు కామెంట్స్ చేయండి. ఓకే ఓకే, కామెంట్ పెట్టాను సిస్టర్. ఓకే బ్రదర్, నేను కూడా విజిట్ చేస్తా మీ ఛానల్ని. తిన్నారా అన్నయ్య? మీ పేరు చెప్పండి అన్నయ్య. గ్యాలరీ నుంచి, అవునా? మీ ఓన్ వాయిస్ అంటున్నారు, అలా రాదే. ఒకసారి ఆ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసి చూడండి సిస్టర్. అంటే జస్ట్ మీకు ఆయా అలాంటి ప్రాబ్లమే వస్తుందా, లేదంటే జస్ట్ ఆ వీడియోకే వస్తుందా అనే క్లారిటీ వస్తుంది కదా. ఓకేనా సిస్టర్? తిన్నాను సిస్టర్. మీ పేరు అన్నయ్య చెప్పండి. అన్నయ్య మీ పేరు చెప్పండి. మాది పోచంపల్లి శారీస్ మగ్గం నేస్తాను సిస్టర్. ఓకే అన్నయ్య, బట్ పేరు అడుగుతున్నా, అంటే మీ పేరు తెలిస్తే బాగుంటుందని అడుగుతున్నాను. చెప్ప.
ఓ చెప్ప శ్రీనివాస్, ఓ సారీ అన్నయ్య, నేను చూడలే. ఓకే శ్రీనివాస్ అన్నయ్య, తిన్నారా మరి? మీరు లైవ్ చేస్తారా అన్నయ్య? సిస్టర్ ఉన్నారా? ఓ పోచంపల్లి శారీస్ మగ్గం వర్క్ గుడ్. అవును సిస్టర్, లేడీస్కి శారీస్ అన్నా మగ్గం వర్క్ బ్లౌజులు అన్నా చాలా ఇష్టం కదా. మనకు ఒక శారీస్ ఉన్న అన్నయ్య దొరికిండు, I mean shop. ఇంకా సిస్టర్ ఉన్నా చెప్పండి సిస్టర్. ట్రై చేశారా సిస్టర్? డైరెక్ట్ గ్యాలరీ నుంచి వేరే షార్ట్ అప్లోడ్ చేస్తూ చూడండి. Hi sister. Hi Subhashini sister. ఈ మధ్య చాలా వీడియోస్ పెడుతున్నారు కుకింగ్ వీడియోస్ బాగుంటున్నాయి. మీ మీరు ఫేస్ చూపించను అని మీ వీడియోస్లో మీరు కనిపిస్తున్నారుగా, నేను చూసా మిమ్మల్ని. సిస్టర్ లైక్ చేయండి సిస్టర్. చెప్పాలి, తిన్నారా మీరు? తిన్నా సిస్టర్, తినేసి కాసేపు కొంచెం వర్క్ ఉంటే బయటకు వచ్చిన, సరదాగా మీతో మాట్లాడుకుంటూ వెళ్తున్నా. మీరు తిన్నారా? గోవర్ధన్ కిషోర్, హాయ్ కిషోర్ గారు, గుడ్ సారీ గుడ్ ఆఫ్టర్నూన్. నాకు ఈవినింగ్ లైవ్ చేసి చేసి గుడ్ ఈవినింగే వస్తుంది ఊరికే. వేరే షార్ట్స్ అప్లోడ్ చేసిన నా వాయిస్ అయితేనే అట్లా రాదు సిస్టర్, నాకైతే తెలియదు మరి మీరు ఇంతగానో చెప్తున్నారు ప్రాబ్లం గురించి. అవునా సిస్టర్, నాకు తెలియదు సిస్టర్ క్లారిటీగా. యూట్యూబ్ ఏమైనా టెక్ ఛానల్స్లో చూడపోయావా ఇట్లా ప్రాబ్లం అని? I D pin please. Okay Govardhan గారు లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్స్ అనేది మన లైవ్ ఎక్కువ రీచ్ అవుతుంది. Fourth like done, thank you అండి. తిన్నారా? కానీ లైవ్కి ఎవరూ రావడం లేదు. అట్లా ఏముండదు సిస్టర్. ఇప్పుడు చూడు నా లైవ్లో ఎంతమంది ఉన్నారు. టూ త్రీ అవర్స్ పెడితేనే ఒక ట్వంటీ మెంబర్స్ కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది రావడం. కావ్య సిస్టర్ మీకు తెలుసు కదా, నా లైఫ్ డైలీ వస్తుంది. తను నన్ను చూసి చూసి తను కూడా రీసెంట్గా స్టార్ట్ చేసింది.
వాయిస్ బ్రేక్ అవుతుందా? బయట ఉన్న సిస్టర్. ఇంకా అవును సిస్టర్, అంటే లైవ్ వీడియోలో కాదు మీరు కనిపించేది. మీది ఒక ఫోటో ఫ్రేమ్ ఉంది కదా మీ ఫ్యామిలీ పిక్, దాంట్లో కనిపిస్తున్నారు. రీసెంట్ వీడియోస్లో చూసా. నా ప్రాబ్లంకి వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. అవునా? ఎందుకు ఎవరికో ఒకరు చెప్తారు కదా. టెక్ ఛానల్స్ అయితేనే ఛానల్ మొత్తం చెక్ చేసి క్లారిటీ సొల్యూషన్ ఇస్తారు సిస్టర్. ఎందుకు అంటే నేను కూడా కొత్త కదా, నాకు కూడా అంతగా తెలియదు అన్నమాట చెప్పడానికి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను కనపడుతూనే ఉండేదాన్ని. అవునా? మరి మాకెప్పుడు కనిపించలేదు మీరు. ఈసారి చూస్తాం. ఈవినింగ్ ఒక వీడియో పెట్టండి చూస్తా. అంటే నేను ఒక్కదానే నా ఫేస్ చూపించండి. తిన్నారా సుభాషిణి సిస్టర్? సుభాషిణి సిస్టర్ తిన్నారా? లేదు. కిషోర్ గారు ఎక్కడి నుంచి అండి మీరు? ఫ్యామిలీస్తో అక్కడ కన్నా బయటికి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అలా ఏమన్నా వీడియోస్లో కనబడుతూనే ఉంటా. అవునులే, అప్పుడైతే కొంచెం రెడీ అయ్యి వెళ్తారు, ప్లేసెస్ బాగుంటాయి ఫొటోస్ దిగడానికి. ఇంట్లో నార్మలే కదా సిస్టర్. ప్రకాశం డిస్టిక్. తిన్నారా బ్రదర్ మరి?
చచ్చిపోతాం మేమైతే.
తిన్నా సిస్టర్, కొంచెం పని ఉంటే బయటకు వచ్చిన. సో టైం ఉందనేసి ఆఫ్టర్నూన్ రీచ్ చూద్దామని స్టార్ట్ చేస్తాం. ఈవినింగ్ అంత రీచ్ ఏం లేదు. K R J sister, hi R K sister. తిన్నావా అక్క? బాగున్నావా? నేను మొన్న మీ లైవ్కి వచ్చిన, నేను రాగానే ఎండ్ చేశారు. Like done, thank you sister. నేను మొన్న నైట్ వచ్చిన, రాగానే మీరు ఎండ్ చేసి వెళ్ళిపోయారు. తిన్నావా అక్క?
అంతేగా సిస్టర్, ఫేస్ చూపించండి. ఫేస్ చూపించాక మీకు రీచ్ ఎక్కువ వచ్చిందా అక్క? నేను కూడా త్వరలో రివీల్ చేస్తా. తిన్నా సిస్టర్. ఏం కర్రీ సిస్టర్? టూ అవర్స్ చేశారా? నాకు రీచ్ ఎక్కువ రావడం లేదక్క. ఈవినింగ్ డైలీ చేస్తున్న, బ్రేక్ వస్తే ఉన్న రీచ్ కూడా తగ్గిపోతుందని.
సిస్టర్ ట్రాఫిక్లో ఉన్నా, చెప్పండి. Hello, it me Sahar. Hi sister, good afternoon. తిన్నారా సిస్టర్? సిస్టర్ ఉన్నారా? Hello, hi sis blue. Wait sister.